ప్రపంచంలో ఎత్తైన ఏకశిలా బుద్ధ విగ్రహం ఎక్కడుంది ఏ బీజింగ్ చైనా ఆప్షన్ బి టోక్యో జపాన్ ఆప్షన్ సి యాంగూన్ మయన్మార్ ఆప్షన్ డి హైదరాబాద్ తెలంగాణ యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి హైదరాబాద్ తెలంగాణ వంద స్తంభాల గుడి ఎక్కడ ఉంది ఆప్షన్ ఏ నిజామాబాద్ ఆప్షన్ బి కరీంనగర్ ఆప్షన్ సి హన్మకొండ ఆప్షన్ డి మెదక్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఏ నిజామాబాద్ గోల్కొండ కోటలో అత్యంత ఎత్తైన ప్రాంతాన్ని ఏమంటారు ఏ బాలా హిస్సార్ ఆప్షన్ బి తోష్ ఖానా ఆప్షన్ సి నయాఖిలా ఆప్షన్ డి శిలాఖానా యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఏ బాలాహిస్సార్ సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయమును ఎవరు నిర్మించారు ఏ సూరిటి అప్పయ్య ఆప్షన్ బి బహదూర్ వెంకట్రామారెడ్డి ఆప్షన్ సి కృష్ణస్వామి మొదలయ్యారు ఆప్షన్ డి పద్మరావు మొదలయ్యారు యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఏ సూరిటి అప్పయ్య శేవాలాల్ను ఎవరు పూజిస్తారు ఆప్షన్ ఏ గోండులు ఆప్షన్ బి చెంచులు ఆప్షన్ సి కోయలు ఆప్షన్ డి లంబాడీలు యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి లంబాడీలు తెలంగాణలో ఏ దేవుడు వీసా దేవుడిగా పిలువబడుతున్నాడు ఆప్షన్ ఏ సేవాలాల్ ఆప్షన్ బి చిలుకూరు బాలాజీ ఆప్షన్ సి పద్మనాభ స్వామి ఆప్షన్ డి రామలింగేశ్వర స్వామి యువర్ టైమ్ స్టార్ట్ నావ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి చిలుకూరు బాలాజీ స్వయంభూ ఆలయం ఎక్కడ కలదు ఆప్షన్ ఏ హన్మకొండ ఆప్షన్ బి పాలంపేట ఆప్షన్ సి పిల్లల మర్రి ఆప్షన్ డి వరంగల్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి వరంగల్ బతుకమ్మ సంబరాల్లో మొదటి రోజును ఏమంటారు ఆప్షన్ ఏ తొలిపొద్దు ఆప్షన్ బి సద్దులు ఆప్షన్ సి ఎంగిలిపూలు ఆప్షన్ డి సంబరాలు యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఎంగిలిపూలు జయబోలు తెలంగాణ చిత్రంలో గారడి చేస్తుండ్రు అనే పాటను రాసింది ఎవరు ఏ దేశపతి శ్రీనివాస్ ఆప్షన్ బి గోరటి వెంకన్న ఆప్షన్ సి అందెస్త్రీ ఆప్షన్ డి కేసీఆర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి కేసీఆర్ హుస్సేన్ సాగర్ లో బుద్ధుని విగ్రహ రూపశిల్పి ఎవరు ఆప్షన్ ఏ ఉమామహేశ్వర స్థపతి ఆప్షన్ బి గణపతి స్థపతి ఆప్షన్ సి ఆదిత్య స్థపతి ఆప్షన్ డి నారాయణ స్థపతి యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి గణపతి స్థపతి తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏది ఆప్షన్ ఏ గులాబీ ఆప్షన్ బి తంగేడు ఆప్షన్ సి మల్లె ఆప్షన్ డి యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి తంగేడు తెలంగాణ రాష్ట్ర పంట ఏది ఆప్షన్ ఏ జొన్న ఆప్షన్ బి వరి ఆప్షన్ సి మొక్కజొన్న ఆప్షన్ డి గోధుమ యువ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మొక్కజొన్న తెలంగాణ రాష్ట్ర చేప ఏది ఆప్షన్ ఏ సాల్మన్ చేప ఆప్షన్ బి ఫిష్ ఆప్షన్ సి కొర్రమీను ఆప్షన్ డి బొచ్చే యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సిర్రెమె తెలంగాణ రాష్ట్ర క్రీడ ఏది ఆప్షన్ ఏ క్రికెట్ ఆప్షన్ బి కబడ్డీ ఆప్షన్ సి ఫుట్బాల్ ఆప్షన్ డి ఖోఖో యువర్ టైం స్టార్ట్ నా కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కబడ్డీ తెలంగాణ రాష్ట్ర అధికారిక మాసపత్రిక ఏది ఆప్షన్ ఏ తెలంగాణ आपशन बी रचना ऑप्शन वेरवाक भारती, युवा टाइम स्टार्ट नाउ। करेक्ट आंसर आपशन ए तेलंगाना।